BHAAVATH MEDIA news కి స్వాగతం. శంషాబాద్ మండలంలోని తొండపల్లి గ్రామంలో ఎంఎస్ గార్డెన్లో రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొక్క నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈటల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుంది. హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఇప్పటి అమల్లోకి రాకపోవడంతో ప్రజలు మోసపోయారని అన్నారు. రేవంత్ రెడ్డి మాయ మాటలతో ప్రజలు నమ్మి ఓటేస్తే హామీలు గుండి సున్నా. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు రాలేవు. టీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలు, హామీల వైఖరి కూడా టీఆర్ఎస్ పార్టీ లాగా వ్యవహరిస్తోంది. గతంలో ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ఇప్పటి వరకు యువకులకు ఉద్యోగ అవకాశం లేదు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా రాలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఉద్యమం చేసే అవకాశాలు ఉంటాయని ఈటల పేర్కొన్నారు.
सीनियर कार्यकर्ताओं को आग्रह करके बुलाए, उनसे निवेदन करें, उनको बैठक में बुलाए और बैठक में बुलाने के बाद उनका सम्मान भी करें, क्योंकि पहली बार तेलंगाना के अंदर पैंतीस परसेंट प्लस वोट और आठ सीटें बीजेपी को मिली है। हमारे ईटाला राजेंद्र जी है, उनका एक बार स्वागत। बंधुओं, जो हमारी कार्य समिति है वो कार्य समिति प्लानिंग के लिए होती है, काम की योजना के लिए होती है, क्या काम करना है हमको इसके विचार के लिए होती है। समीक्षा भी करते हैं, कार्य के बारे में विचार करते हैं, कार्यकर्ता के बारे में विचार करते हैं और समाज में हमको क्या करना है इसके बारे में भी विचार करते हैं। जिला कार्य समिति के बाद हमको अपने मंडलों की कार्य समिति करनी है। तो जैसे हमने यहाँ राजनीतिक प्रस्ताव पारित किया है, यहाँ भी जिलाध्यक्ष का उद्बोधन हुआ होगा, जिले का हमने पॉलिटिकल रेजोल्यूशन तैयार किया होगा, वैसे ही ये और मंडल में भी डेढ़ सौ दो सौ कार्यकर्ताओं की कार्य समिति करी है, बड़ी कार्य समिति करी है। और ये हमको एक सप्ताह के अंतर्गत ही करनी होगी। अब रंगारेड्डी जिला लेट हो गया है, पीछे हो गया है। अभी तक पूरे राज्य की तेलंगाना की कार्य समितियां हो चुकी है, हमारा जिला थोड़ा पीछे हो गया। इसलिए जो हमारी मंडल की कार्य समिति है, यहाँ मंडल अध्यक्ष कौन कौन आए हैं? मंडल अध्यक्ष आए हैं, कुछ दिख रहे हैं, कुछ बाहर घूम रहे होंगे खाने पीने के जुगाड़ में है।
तो मंडल के जो अध्यक्ष हैं उनकी जिम्मेदारी है एक अच्छी कार्य समिति मंडल की करिए। लोकसभा चुनाव के समय जो नए लोग हमसे जुड़े हैं उनको भी बुलाइए, कार्य समिति के सदस्य हैं उनको भी बुलाइए। तो मंडल की कार्य समिति हमारी हो।
ఇవాళ రుణమాఫీ పేరిట రెండు లక్షల రూపాయల ప్రగల్భాలు పలికి కేవలం ఏడు వేలు ఆరు వేలు రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసిండ్రు. అనేక రకాల ఆంక్షలు పెట్టి ఇవాళ తూతూ మంత్రంగా పూర్తి చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఇవాళ వాచ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజానికం అంతా కూడా అంతర్మానం పడతా ఉన్నారు. ఇవాళ మోసపోయినాం మనం, రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయినాం. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా గతానికంటే కూడా దిగజారుతనానికి ఇవాళ ఒడిగట్టింది. రాబోయే కాలంలో విశ్వాసానికి మారుపేరుగా, విశ్వసనీయతకు మారుపేరుగా ఇచ్చిన మాట కట్టుబడే పార్టీ భారతీయ జనతా పార్టీ అనే భావన చర్చ జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రజలారా, ఇవాళ మీరు చూసిన శాసనసభలో తప్పకుండా రేపు మీ పక్షాన ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం ఇలా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ అన్ని ఎన్నికలను కూడా చాలా సీరియస్ తీసుకుంటుంది. అది వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు, కౌన్సిలర్ స్థాయి నుంచి మొదలుపెట్టి కార్పొరేటర్ వరకు ఇవన్నీ కూడా సీరియస్ తీసుకొని కొట్లాడుతాం. అరవై ఆరు హామీలతో నాలుగు వందల ఇరవై రకాల పనులతో అడ్డదారిన అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్నటి బడ్జెట్ సమావేశాల సందర్భంలో తన డొల్లతనం, తన బేలతనం బయటపడింది. ఈ రాష్ట్రంలో నేను ఇచ్చిన హామీలు అమలు చేయగలిగే శక్తి, సత్తా, ఆర్థిక పరిపుష్టి లేదని చేతులెత్తేసిండు. ఇవాళ మొన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, మేమే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అనే పద్ధతులలో ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి ఒక భ్రాంతి కల్పించే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి కానీ ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో విశ్వాసం కోల్పోయింది. మొన్నటి ఎన్నికల్లో విశ్వాసం కోల్పోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలో ఎనిమిది నెలల కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి రేపటి కాలానికి ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమేనని, భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్న సందర్భంలో ఒకటే నేను తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా. మేము అనుకున్నాం భారతీయ జనతా పార్టీగా ఈయన ఇంత ప్రగల్భాలు పలికిండు, ఇన్ని రకాల మాటలు మాట్లాడిండు, కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ మహిళకైతే నెల నెలా భృతి ఇస్తా అని చెప్పిండో ఇస్తాడని, ఏ రైతాంగానికైతే పదివేల రూపాయల ఇవాళ రైతు బంధు బదులుగా పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి భావించినాము. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతుకి సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండో, చదువుకునే అమ్మాయిలకి ఒక స్కూటీ కొనిస్తా అని చెప్పిండో, ఇవాళ నిరుద్యోగ యువతకి రెండు లక్షల ఉద్యోగాలు వచ్చిన ఆరు నెలల లోపే పూర్తి చేస్తా అని చెప్పి ఏ ప్రగల్భత పలికిండో అయితే అని చెప్పి భావించినాం. కానీ వాళ్ళు ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ ప్రస్తావన లేదు.